ఇది ఒక ట్రెడిషనల్ రెసిపీ. పంచదారతో చేస్తారు కానీ బెల్లంతో ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ ఏం మారదు, నిలవ కూడా ఉంటాయి. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. శనగపిండి ఒక కప్ తీసుకోవాలి. ఉండలేమి లేకుండా పూర్తిగా జల్లించేసుకొని ఒక కప్పుడు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. కొంచెంగా వేసామా లేదా అన్నట్లు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదండి. పించ్ ఆఫ్ తినే సోడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా కలిసేటట్టు విస్కర్తో కలుపుకుంటే సరిపోద్ది. నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా పూర్తిగా కలుపుకోవాలి. వన్స్ పూర్తిగా కలిసింది అన్న తర్వాత ఇంకొంచెం వాటర్ పోసుకొని దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ విధంగా పల్చగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోద్ది. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆల్రెడీ పిండి కలుపుకుని ఉంచుకున్నాం కదా, ఈ చిల్లులు గరిటలోంచి ఈ విధంగా వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఒక చోట వేయకుండా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకుంటే ఈవెన్గా వస్తుంది. మీ దగ్గర బూందీ గరిటె ఉంటే దాంతో కూడా వేసుకోవచ్చు. నేను నార్మల్ ఇంట్లో ఉండే గరిటెతోనే వేసాను. ఈ బూందీ మరీ వేగకుండా లైట్గా పై పైన ఫ్రై అయ్యి లోపల మెత్తగా ఉండాలి. ఎక్కువ క్రిస్పీ అవ్వకుండా ముందే తీసేసుకోవాలి బయటికి. క్రిస్పీగా అయితే పాకం పీల్చుకోదు. ముందే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ గరిట మళ్ళీ బూందీ వేసేటప్పుడు వెనక సైడు క్లీన్ చేసుకుని ఇలా వేసామంటే నీట్గా వస్తుంది, రౌండ్గా వస్తాయి. ఇలా రెడీ చేసుకున్న బూందీని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా పల్స్ చేసుకుంటూ ఒక 2-3 సార్లు పల్స్ చేసుకుంటే ఈ విధంగా కోర్స్గా అవుతుంది కదా, ఈ విధంగా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా మిగతాది కూడా ఇలానే రెడీ చేసుకోవాలి. కొంచెం బూందీ ఉన్నట్లు లేనట్లు ఉంటుంది అనమాట. లడ్డు చుట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకొని మనం శనగపిండి ఎంతైతే తీసుకున్నామో అంతే బెల్లం తీసుకోవాలి. కొంచెం ఒక 50 గ్రామ్స్ వరకు ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు. అరకప్పు వరకు నీళ్లు పోసుకొని పాకం రానివ్వాలి. ఈ విధంగా కొంచెం జిగురుగా ఉండి తీగలా వస్తే సరిపోద్ది. ముందే రెడీ చేసి పెట్టుకున్న బూందీ పౌడర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. పాకం బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికే బూందీ అంతా పీల్చేసుకుంటుంది. ఇంక ఇది స్టవ్ మీద నుంచి దింపేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేసేయాలి. కొంచెం టైం ఇవ్వడం వల్ల పాకం అంతా పీల్చుకొని బూందీ మెత్తపడుతుంది. మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే చాలు. నెక్స్ట్ ఈ లోపల ఇంకొక కడాయి పెట్టుకొని 2 గరిటెల వరకు నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చి వేసుకున్నా పర్వాలేదు, నేనైతే ఫ్రై చేస్తున్నాను. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేయాలి కదా. ఇవి కొంచెం వేగిన తర్వాత లడ్డు మిశ్రమంలో వేసేసుకోవాలి. ఫైనల్గా చిన్న ముక్కంతా ఇది పచ్చికర్పూరము కొంచెం ఈ విధంగా వేసుకుంటే చాలు, చాలా ఫ్లేవర్ వస్తుంది. చాలా తక్కువ వేసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుని లడ్డు చుట్టేసుకోవడమే. చూడండి, చక్కగా జ్యూసీగా ఉంది కదా. నొక్కుకుంటూ చేసుకున్నామంటే లడ్డూలు సూపర్గా తయారైపోతాయి. పంచదార కూడా యూస్ చేయలేదు, బెల్లంతో ఈజీగా చేసేసేయచ్చు. ఇందులో ఎటువంటి కలర్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ యూస్ చేయలేదు కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో ఈజీగా చేసేయచ్చు. ఏదైనా పండుగలు వచ్చినప్పుడు కూడా ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye bye.